అందరికీ నమస్కారములు. ఒక కథ చెప్తాను, వినండి. ఒక నదిలో తాబేలు ముసలి చాలా స్నేహంగా ఉండేది. ఒకసారి ముసలికి కాస్త ఆరోగ్యం బాగాలేదు. కోతి రకరకాల మూలికలు తీసుకొని వచ్చి దానికి వైద్యం చేసింది. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. దాంతో ముసలికి అరుదైన ఒక ఔషధం ఆకులతో పసులు చేసి తాగించాలి, అప్పుడే దాని ఆరోగ్యం కుదుటపడుతుంది. కానీ ఆ ముక్క ఉత్తరానే ఉందే, ముళ్ళుగట్ట మీద ఉంది అని చెప్పింది కోతి. అక్కడ ఒక పిచ్చి పులి తిరుగుతూ ఉంది కదా, అది కనిపించిన ప్రతి జీవిని తినేస్తూ ఉంది. ఏ జంతువు అక్కడికి వెళ్ళే సాహసం చేయదు అంది ఎలుగుబంటి. తాబేలు తప్ప ఇంకెవరు ముసలి కోసం అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించరు అంది కోతి. తాబేలు గుట్ట మీదకెళ్ళి రావడం అంటే ఇప్పట్లో ఏ పనైనా అంది ఎలుగుబంటి. లేదు వస్తాను, లేదు తప్పకుండా తీసుకొని వస్తాను అని బయలుదేరింది తాబేలు. కొంత దూరం వెళ్ళగానే దానికి ముళ్ళ కంపుల్లో ఇరుక్కున్న కొంగ కనిపించింది. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి మెల్లగా ఆ కంపును పక్కకు తీసి కొంగను కాపాడింది. కాపాడినందుకు ధన్యవాదాలు మిత్రమా, నీకేదైనా సహాయం కావాలంటే అడుగు, తప్పకుండా చేస్తాను అంది కోతి. దాంతో దానికి కావలసిన ముక్కు గురించి చెప్పింది తాబేలు. వెంటనే ఎగురుకుంటూ వెళ్ళి ఆ ముక్క ఆకులను తీసుకొని వచ్చింది కొంగ. ఇంకా రెండు కలిసి చెరువు దగ్గరికి చేరుకున్నాయి. దాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది కోతి ఎలుగుబంటి. ఆ ఆకులు తీసుకురావడం నీ వల్ల కాదనుకున్నాం, కానీ పట్టుదలతో ఏదైనా పని చేయాలని మొదలు పెడితే అందులో విజయం సాధించడానికి చాలా మార్గాలు కనిపిస్తాయని నిన్ను చూసి తెలుసుకోవచ్చు అని తాబేలు అందించింది ఎలుగుబంటి. వెంటనే ఆ ఆకులతో పసులు చేసి ముసలికి తాగించింది. త్వరలోనే ఆ ముసలి కోలుకొని నార్మల్గా అయింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? పట్టుదలతో ఏదైనా పని చేయాలనుకుంటే అది ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఈ కథ ద్వారా మీకు అర్థమైంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ఇలాగే నా కథ వినాలని సబ్స్క్రైబ్ చేసుకొని. ధన్యవాదములు.